హాయ్ అండి, సింపుల్గా ఎగ్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ స్టవ్ పై బాండి పెట్టి కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ కాస్త వేడయ్యాక ఆల్రెడీ ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న అవి వేస్తున్నాను. వేసి బాగా కలుపుకోవాలండి అటు ఇటుని. కలుపుకున్నాక మూత పెట్టేసేయాలి కొద్దిసేపు. మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి మధ్యలో, అదే అడుగు పట్టేయకుండా ఉంటాయి కదా, అందుకని మధ్యలో ఒకసారి తీసి కలుపుకోవాలి. ఇప్పుడు బాగా వేగాయండి, గోల్డ్ కలర్ వచ్చేలా వేపుకోవాలి ఆనియన్స్. ఇప్పుడు 1 టీ స్పూను సాల్టు, 1 టీ స్పూను కారం కూడా వేసుకోవాలండి. ఈ రెండు వేసాక కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి. వీటిలోకి నేను 2 ఎగ్స్ తీసుకున్నా అండి. 2 ఎగ్స్ తీసుకుని వేస్తున్నా. ఎగ్ వేసాక కొంచెం కలుపుకోవాలండి, అడుగు పెట్టకుండాను. కలుపుకున్నాక కొద్దిసేపు మూత పెట్టేయాలండి. ఇప్పుడు బాగా ఫ్రై అయింది కదా, ఇంకొంచెం వేపుకుంటే పచ్చివాసన పోయేలా వేపుకోవాలి.
బాగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేద్దాము. ఇంతే అండి, సింపుల్గా ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.